జోడి tanuja తోటే, అంటే tanuja అండ్ కళ్యాణ్ ఉన్నారనమాట. ఈ వాళ్ళు వేరే వాళ్ళు ఎంచుకోవాలి కెప్టెన్ ఎవరు అవ్వాలనేసి. సో కళ్యాణ్ ఎంచుకున్నారు, tanuja తీసేశారు. tanuja చాలా
క్వశ్చన్ అంటే తప్పు, క్వశ్చన్ తప్పు. ఎట్లా అంటే పవన్కి tanujaకి ఎటువంటి సంబంధం లేదు, సారీ కళ్యాణ్కను tanujaకి ఎటువంటి సంబంధం లేదు.
ఓకే
tanujaకు నన్ను కళ్యాణ్కి కలపమాకండి. ఎందుకు
ఆల్రెడీ ప్రపోజ్ చేసేసాడు కదా కళ్యాణ్ tanujaకి,
ఇప్పుడు ఇప్పుడు నాకు వంద మంది ప్రపోజ్ చేస్తాను, అందరిని యాక్సెప్ట్ చేస్తానా?
యాక్సెప్ట్ చేయలేదు.
తన ఇష్టం అది, తన ఇష్టం, యాక్సెప్ట్ చేయలేదు. దయచేసి tanujaని కళ్యాణ్ని కలపమాకండి, ఓకేనా? తనూజక్క నువ్వేం బాధపడకు, కళ్యాణ్ ఒకరికి చెప్తే ఇప్పుడు ఉన్నా సరే లాస్ట్ నీ దగ్గరికే వస్తుంది ఛాన్స్, నువ్వే విన్ అవుతావు, ఓకేనా? Don't worry.
Okay, మరి ఈసారి డబుల్ ఎలిమినేషన్ అంటున్నారు, ఎవరెవరు ఎలిమినేట్ అవ్వచ్చు?
Lux పాప ఎలిమినేట్ అయిపోద్దండి, ఎందుకంటే పక్క నుండి మనం ఏమి ప్రేక్షకుల్లాగా చప్పట్లు కొడుతూ కూర్చుంటే మనం ఏం గెలవం కదా bigg boss లో.
ఎందుకు?
అక్క వెళ్ళిపోద్ది, వీక్ వెళ్ళిపోద్ది.
ఓకే, మరి ఈసారి ఇంకొకరు ఎవరు?
ఇప్పుడు ఇంకా తన పాప ఎవరినో ఫైవ్ మంత్స్ పాపను వదిలేసి వచ్చింది కదా, ఆ తను కూడా వెళ్ళిపోతే బెస్ట్ అనుకో.
సంజన. సంజన ఎందుకంటారు?
ఆమె వెళ్ళిపోతా అంటుంది.
తను బాగా ఆడుతుంది కదా, కష్టంగా బాగా ఆడుతుంది.
పిల్లల కన్నా ఎక్కువ అక్క మనకి bigg boss కదా. ఫైవ్ మంత్స్ పాపను వదిలేసి వచ్చామంటే ఫస్ట్ నీకు హ్యాట్సప్ చెప్పాలక్క, దయచేసి ముందు మాకు వెళ్ళి మీ ఫ్యామిలీతో ఉండి పాపను చూసుకో అంతే.
ఓకే, మరి వైల్డ్ కార్డ్ ఎంట్రీలో పికిల్స్ వస్తుంది. పికిల్ కి రీతు చౌదరికి పోటీ ఉండబోతుంది అంటారా, అందంలో కానీ మందంలో కానీ?
ఇప్పుడు bigg boss అంటున్నారు, ఈ కంటలు చూపించడానికి, బ్యూటీషియన్ అందాలు చూపించడానికి bigg boss పెట్టారా, లేకపోతే గేమ్ ఆడే జనాలు మెప్పించడానికి పెట్టారో అర్థం కావట్లా.
ఓకే
ఎంతవరకు కండలు ఉన్న వాళ్ళనే, ఫైటింగ్ ఉన్న వాళ్ళనే, అందాలు మేకప్ వేసుకున్న వాళ్ళని bigg boss చేపిస్తున్నారు. డైలీ ఏదో వీక్లీ వీక్లీ కొత్తగా స్పెషల్ ఉండాలి అంటే ఉన్న వాళ్ళ దగ్గర ఏమీ లేదు, లేని వాళ్ళైనా తీసుకొచ్చి చూపిస్తే bigg boss ఏమన్నా రేటింగ్ పెరుగుతుంది అని చెప్పి నాగార్జున అసలు ఐడియా ఎత్తున్నారేమో అంతే.
ఓకే, మరి ఈసారి వైల్డ్ కార్డ్ విన్నర్ అవ్వబోతారా లేదంటే ఇప్పుడున్న వాళ్ళు విన్నర్ అవ్వబోతారా?
అదే ఎంతమంది ఎంట్రీ లేని వచ్చినా tanujaకు మాత్రం ఫైనల్కి వచ్చింది అంతే, tanujaనే వస్తుంది.
tanujaనే. ఓకే, ఎందుకు అంత గట్టిగా ఫిక్స్ అయ్యారు? ఎందుకు తను సింపతిగా చూపిస్తుంది కదా మా
ఎవరిని అడిగినా సరే ఎనీథింగ్ ప్రజల్ని అడిగినా సరే tanujaకి వెళ్ళి పాజిటివ్ అనే నడుస్తుంది కాబట్టి ఆమె వరకు ఒకవేళ విన్ కాకపోయినా ఫైనల్ వరకు తీసుకొస్తారు. రీతు అక్కనైతే ఫైనల్ వరకు తీసుకుని రారు, మధ్యలోనే లేపేస్తారు.
ప్రతిసారి ఎందుకు ఏడుస్తుంది? ఓకే, tanuja ప్రతిసారి ఏడుస్తుంది కదా, అటు ఎమోషనల్ ఎమోషనల్ అవుతూనే ఉంది, బాండింగ్ పరంగా అవుతుంది, ఇట్లా గేమ్స్ పరంగా ఎమోషనల్ అవుతుంది అనమాట. సింపతి కోసమే అంటారా ఇదంతా?
సింపతి కోసం ఏంటక్క, ఆమె రియల్ లైఫ్ లో కూడా ఏ క్యారెక్టర్ మించినా కూడా ఆమె ఏం చేసినా కూడా ప్రతిసారి ఏడుస్తూనే ఉంటదట. ఆమె అదే కూడా సేమ్ చిన్న పిల్ల మనస్తత్వం అంటారు కదా, అట్లా చేస్తుంది. ఏం కాదు, మేము ఆమె కంపల్సరీ ఓటేస్తాం.
ఓకే, మరి ఇటు భరణి గారి విషయానికి వస్తే భరణి గారు tanuja ఫస్ట్ పాప అండ్ డాటర్ లాగా ఉండిన్నారు. ఈ మధ్య దివ్య కూడా జాయిన్ అయింది అనమాట వాళ్ళతోటి, డాటర్ అని చెప్పేసి భరణి గారికి. సో మీకు ఏ బాండింగ్ నచ్చింది? tanuja బాండింగ్ నచ్చిందా, దివ్య బాండింగ్ నచ్చిందా?
tanuja యొక్క బాండింగ్ నడిచింది. మరి ఆ భరణి గారు ఎందుకు చేస్తున్నారంటే మాకు ఒక డాడీ ఉన్నారని చెప్పి అంటే ఆ ఫీలింగ్ పంచుకోవడానికి కానీ ఏదైనా చెప్పుకోవడానికి కానీ ఒక ఉండాలి కాబట్టి ఆమె అలా చేస్తుంది అనిపిస్తుంది. ఓకే, ఫాదర్ ఫాదర్ అనేది మంచిదే కాబట్టి లవర్ లవర్ అనుకన్నా ఫాదర్ ఫాదర్ బెస్ట్ కదక్క, అట్లా చేసుకోవడమే బెస్ట్.
ఓకే, కానీ bigg boss అనేది బయట ఆడియన్స్ కి ఎంటర్టైన్మెంట్ చేయాలి కానీ వాళ్ళందరికీ లోపలికి వెళ్ళి బాండింగ్ పెంచుకోవడం కాదు కదా.
అదే అంటున్నా, ఇప్పుడు ఈ bigg boss మొత్తం చెప్పకూడదు కానీ లవ్వులు ఇంతే నడుస్తుంది. ఒక చిన్న పిల్లలు చూస్తున్నారా, రెండు రాష్ట్రాల ప్రజలు చూస్తున్నారా అని ఏం ఆలోచన లేదక్క. పోయినామా, తిన్నామా, ఆడుకున్నామా, పడుకున్నామా, అయిపోయిందా కదా, ఇంతే. దయచేసి నాగార్జున సార్ నిజం చెబుతున్నా, ఫస్ట్ ఉన్నది చెప్తున్నా, తిండి దండగా, బెడ్ దండగా, అన్ని దండగాయి. దయచేసి ఎవరు బాగా ఆడుతున్న వాళ్ళ నుంచి మిగతా వాళ్ళు మళ్ళీ వేరే వాళ్ళని కూడా వద్దు, ఉన్న వాళ్ళని ఆడిపించి ఫైనల్ చేసి విన్ చేయండి, లేని వాళ్ళు పెట్టకండి. ఓకేనా? Thank you so much Bigg Boss.
Okay okay thank you.